హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. స్టోరీ పేరు వచ్చేసరికి చందన చెప్పింది వందన మారిందండి. ఎవరి చందన ఎవరి వందన అని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా లాస్ట్ వరకు వినండి, చాలా బాగుంటుందండి. రచించిన వారు కేవీ లక్ష్మణరావు గారండి. చాలా బాగా రచించారండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. చందన చెప్పింది వందన మారింది. అనగనగా ఒక నందనవనం. అందులో వందన అనే చిట్టి చిలుక తన తల్లితో కలిసి జామ చెట్టు మీద నివసిస్తుంది. దానికి జామ పండ్లు అంటే చాలా ఇష్టం. రోజు ఉదయాన్నే జామ పండు తిన్నాక అదే చెట్టు మీద ఉన్న కోయిల కాకి పిల్లలతో ఆడుకునేది. కానీ వాటిని కావాలనే ఏడిపించి ఆటలో భాగంగానే అలా చేశానంటూ సాకులు చెప్పేది. ప్రతిరోజు వందన అలాగే ప్రవర్తిస్తుండడంతో ఇక మేము నీతో ఆడలేము అంటూ కోకిల కాకి పక్కనే ఉన్న ఇంకో చెట్టు మీదకు వెళ్ళిపోయాయి. అప్పుడు కూడా వందన ఏమాత్రం బాధపడకుండా మీరు వెళ్ళిపోతే నాకేంటి, ఇంకెవరైనా వస్తారు నాతో ఆడుకోవడానికి అంది. ఒకరోజు చందన అనే ఉడత ఆ చెట్టు మీదకు వచ్చింది. దాన్ని చూసిన వందన వెంటనే వెళ్ళి పక్కన వాలింది. నా పేరు వందన, ఇదే చెట్టు మీద మా అమ్మతో కలిసి ఉంటాను. మరి నువ్వు అంటూ ఉడతను అడిగింది. అది కూడా పరిచయం చేసుకొని ఇటుగా వెళుతూ ఆకలి వేయడంతో చెట్టు మీదకు పండు తిందామని వచ్చాను అని చెప్పింది. ఆకలి వేస్తుందా అని ఒక పండు కోసి చందనకు ఇచ్చింది వందన. నీ గుణం నాకు నచ్చింది, నాతో స్నేహం చేస్తావా? జామపండు తీసుకుంటూ అడిగింది చందన. ఓ తప్పకుండా చేస్తాను, నేను కూడా మంచి స్నేహితుడి కోసం ఎదురు చూస్తున్నాను అని బదులిచ్చింది వందన. అలాగేనంటూ చందన జామపండు తింటూ వందనను అమాంతం కూర్చున్న కొమ్మ మీద నుంచి కిందకు తోసింది. ఏం జరుగుతుందో తెలియక కింద పడిపోతూ మళ్ళీ వెంటనే పైకి ఎగిరింది. కాస్త కుదుట పడ్డాక ఎందుకు అలా తోసావ్ కోపంగా అడిగింది. మనం స్నేహితులం కదా, ఊరికే సరదాగా తోశానంతే, భయమేసిందా అని నవ్వుతూ అంది చందన. దానికి నిజంగానే భయమేసినా అలా ఏం కాదు అని పైకి నవ్వుతూ చెప్పింది. మళ్ళీ కాసేపటికి వందన కూడా ఓ పండు తెంపుకొని తినసాగింది. అప్పుడు చందన దాన్ని తిననివ్వకుండా లాక్కొని కింద పడేసింది. మళ్ళీ ఎందుకు ఇలా చేశావు? కింద పడిన పండు నేను తినను, అయినా ఒకరు తింటున్న పండును అలా పడివేయడం తప్పు కదా అని చందన వైపు కోపంగా చూస్తూ అడిగింది వందన.
ఇది కూడా నా ఆటలో భాగమే మిత్రమా, అయినా ఆడుతుంటే అల్లరి అంటే ఎలా? నవ్వుతూ అడిగింది చందన. ఎదురు తిరిగితే ఉన్న ఒక్క నేస్తం కూడా ఉండదని అలాగా నేను ఇంకో పండు కోసుకుని తింటాలే అంది వందన. అప్పుడే చందన అది తినగా మిగిలిన పండులోని గింజలను వందన మీదకు విసరసాగింది. అదేంటి, ఎంగిలి గింజలు అలా విసరడం తప్పు కదా, అవి నాకు తగులుతున్నాయి అని కాస్త విసుగ్గా అంది వందన. అయ్యో వందన, ఇది కూడా నా ఆటలో భాగమే, నేను ఇలాగే ఆడతాను అంది చందన. ఇదంతా భరించలేని వందన, ఆటలంటూ అల్లరి చేస్తున్నావు, నన్ను కావాలని ఏడిపిస్తున్నావు, ఇక నుంచి నీతో నేను ఆడను అని చందనతో గట్టిగా చెప్పింది. అవునా, మరి నీ ప్రవర్తన వల్ల ఇన్ని రోజులు కోకిల కాకి ఎంత ఇబ్బంది పడ్డాయో ఇప్పటికైనా అర్థమైందా అంది చందన. తెలిసింది, అందుకే నా నేస్తాలను క్షమాపణ అడగాలని అనుకుంటున్నాను. ఇంతకీ ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది వందన. నేను ఈ చుట్టుపక్కలే తిరుగుతుంటాను. అలా ఒకసారి మీరు ఆడుకుంటుంటే చూశాను. కానీ కొన్ని రోజుల తర్వాత మీరు మాట్లాడుకోవట్లేదని మీ మిత్రులు కోకిల కాకి వచ్చి నాతో చెప్పి చాలా బాధపడ్డాయి. నీ బుద్ధి మార్చి ఎలాగైనా మళ్ళీ మిమ్మల్ని కలపాలి అనుకున్నాను. అందుకే నీ దగ్గరకు వచ్చి నీతో స్నేహం చేశాను అంది చందన. అయితే పద, మనిద్దరం కలిసి వెంటనే నా మిత్రుల దగ్గరికి వెళ్దామని వందన అనగానే రెండూ కలిసి బయలుదేరాయి. అక్కడికి వెళ్ళాక, మిత్రులారా, మీ ఇద్దరూ నన్ను క్షమించండి, నా చేష్టలతో మీరు చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకెప్పుడు అలా చెయ్యను. ఇదిగో ఇది మన కొత్త కొత్త నేస్తం. దీనివల్లే నాకు మీరు ఎంత ఇబ్బంది పడి ఉంటారో తెలిసి వచ్చింది అని చెప్పింది వందన. అప్పుడు మూడు కలిసి చందనకు కృతజ్ఞతలు తెలిపాయి. అప్పటి నుంచి దాన్ని కూడా వాటితో చేర్చుకున్నాయి. ఎంచక్కా అన్నీ కలిసి ఎలాంటి గొడవలు లేకుండా ఆడుకోసాగాయి. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. ఈ స్టోరీ నచ్చుతున్నాయో లేదో నాకు తెలియడం లేదండి. ఏమైనా నచ్చడం లేదు, ఈ టైప్ ఆఫ్ వద్దు, వేరేవి కావాలి అని అన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ప్రతి ఒక్కటి నేను చదువుతానండి. చదివి మీకు ఎలాంటివి కావాలో అలాంటివే చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తానండి. Thank you.